Hello viewers, welcome back to SNVS collections. ఈ వీడియోలో అయితే నేను బ్యూటిఫుల్ శ్రావణ మాసం స్పెషల్ jewllery కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. అమ్మవారికి అలంకరించుకోవడానికి కానీ మనం వేసుకోవడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ ఒక్క నెక్లెస్ పెట్టుకుంటే చాలు, లక్ష్మీ కళ ఉట్టి పడినట్టు ఉంటుంది. ప్రతి ఒక్క jewllery సెట్ కూడా ఇది పూర్తిగా handmade jewllery అండి. మంచి premium quality, all over India free shipping ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా లక్ష్మీ కాసులు ఉంటాయన్నమాట. లక్ష్మీ బిళ్ళలతోటి మేడ్ చేయబడి ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే మ్యాంగో లీఫ్ టైప్ వచ్చింది, పర్ల్స్ తోటి ఉంది, పచ్చలతోటి ఉంది, పగడాలతోటి ఉందండి. ఇంకా మీకు పెండెంట్ టైప్ కావాలంటే ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. శారీస్లోకి చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో మనం వేసుకుంటే లక్ష్మీ కళ ఉట్టి పడుతుందండి, అంత చక్కగా ఉంటుంది. అంతేకాదు అమ్మవారికి అలంకరించడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఆర్డర్ చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది క్వాలిటీ ఎంత బాగుంటుంది అన్నది. వేరే జ్యువెలరీస్తో కంపేర్ చేసుకుంటే ఇవైతే చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కొన్న వాళ్ళంతా కూడా చెప్తున్నారు మంచి బాగుంది మ్యామ్, క్వాలిటీ బాగుందనేసి. అందుకని మీరు కూడా ఒకసారి మీకు నచ్చిన ఐటమ్ని ఆర్డర్ చేసుకొని చూడండి. ఇది అచ్చం ఇవన్నీ కూడా మనకు గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చాయి, లక్ష్మీ రూకులు వచ్చాయి, మధ్యలో బిగ్ పెండెంట్ వచ్చి పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చాయి. ఇది చూడండి, అన్నీ లక్ష్మీ కాసులే అన్నమాట. చిన్న చిన్నవి గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. గోల్డ్ రిప్లికాస్ ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్న సెట్స్ అన్నీ కూడా. ఇంకా ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే, మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫస్ట్ అయితే అవైలబిలిటీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు పేమెంట్ అన్నది చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. పేమెంట్ చేసిన తర్వాతనే మీకు ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, వాట్సాప్ మెసేజెస్ మాత్రమే అలో చేస్తాము. వాట్సాప్లో మీకు కావాల్సిన ప్రతి ఒక్క క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అన్నది జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్లో చాట్ చేయండి, నేను డౌట్స్ అన్నది క్లియర్ చేస్తాను. కాల్స్ అయితే లిఫ్ట్ చేయడం అన్నది జరగదు. దయచేసి కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను క్లారిటీ అన్నది ఇస్తానన్నమాట మీకు. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత 4 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు మీకు ఐటమ్ అనేది రిసీవ్ అవుతుంది. నాకు 2-3 డేస్ లోపు కావాలి అంటే రాదండి, అలా అయితే రాదు. కొంతమంది అడుగుతున్నారు 2-3 రోజుల్లో వస్తుందా, మాకు పెళ్ళి ఉంది, ఫంక్షన్ ఉంది ఇలా అని. అంత తొందరగా అయితే రాదండి. ప్యాకింగ్కే 2 డేస్ టైం పడుతుంది. 2 డేస్ టైం తర్వాత డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. మినిమం 4 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు వర్కింగ్ డేస్ అయితే కంపల్సరీ అవుతుంది. అందుకని 2-3 రోజుల్లో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకొని టెన్షన్ అయితే పడకండి. మీకు ముందుగా ప్లాన్ చేసుకొని మీరు బుక్ చేసుకున్నారంటే ఇది ఎప్పుడు వచ్చినా మీకు టెన్షన్ అనేది ఉండదు. స్లోగా రిలీఫ్ అవ్వచ్చు మీరు. చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉండి ఎవరైనా రీసేల్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు కొన్నా కొనకపోయినా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.